సో అంటే బ్రౌన్లో కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది ఈ షేడ్ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే ఇలాగ బాటంలో కనిపించే డిజైన్ అంతా లోటస్ ఫ్లవర్స్, అబోవ్ ప్యాటర్న్ అంతా కూడా మీకు peacock designs. So pure Kalamkari design ఇది కూడా మీకు మీకు ఇష్టమైన.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
అండి అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు కలంకారీ స్పెషల్ డిజైన్స్, చాలామంది కలంకారీస్లో కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారు. సో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా కలంకారీ ప్రింటెడ్ డిజైన్స్ వస్తుంది, చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్ సో కలంకారీ శారీస్ అండి. సో ఇప్పటివరకు చాలామంది కలంకారీ డిజైన్స్ అడుగుతూ వచ్చారు. అండ్ ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు టూ బోర్డర్స్, శారీలో కనిపించే టూ బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ వస్తుంది. అండ్ ఈ మోడల్ మాత్రం మీకు కంప్లీట్గా black and half white designs, two colours మాత్రమే వస్తుంది. అంటే మీకు వీడియోలో ఇంకా ఎక్కువ డిజైన్ చూపిస్తాను, బట్ ఫస్ట్ చూపించే డిజైన్ మాత్రం black and half white designs, birds pattern, ఆ శారీ ఆల్ ఓవర్ వస్తుంది. చాలా light weight with five point five zero meter sari length. Blouse ఇందులో స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు. మీకు వచ్చే బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే వన్ మీటర్ వస్తుందండి ఇలాగా. అండ్ వీటి ప్రైజెస్ కూడా సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, బోర్డర్ మాత్రం మీకు ఈ శారీకి టూ బోర్డర్స్ సేమ్, బట్ శారీలో మీకు కనిపించే డిజైన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, అంటే తబలా డిజైన్స్ ఇవి ఉంటాయి కదా, మ్యూజికల్ సంగీత వాయిద్యాలు అంటారు. ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ డిజైన్ వస్తుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ డిఫరెంట్గా ఉంటుందండి, ఏ శారీ డిజైన్ కూడా సేమ్ ఉండదు. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ సో ప్యూర్ కలంకారీ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు ఒకటే ఫ్యాబ్రిక్ కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. ఇందులో మీకు వన్ సైడ్ బోర్డర్ కూడా అవైలబుల్ ఉందండి. బాటమ్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో చూద్దాం అనుకున్నా మేము ఫొటోస్ పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఎలిఫెంట్ ప్రింటెడ్ డిజైన్, సో ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి. చాలామంది ఎలిఫెంట్ డిజైన్ స్పెషల్గా అడుగుతున్నారు. మీకు ఇందులో ఎలిఫెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చాయి. అండ్ ఇందులో చూపించే కలర్స్ కొన్ని డిజైన్స్ కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీరు వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ డిజైన్ కూడా బాగుంది. ఈ కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్, అంటే ఎప్పుడు మీరు రెగ్యులర్గా యూజ్ చేసే డిజైన్స్ కాకుండా సో ఈ డిజైన్ కొంచెం బాగుందండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజెస్ చూడండి. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే కలంకారీలో మరొక one side border sari. And ఈ ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి, సేమ్ వస్తుంది మీకు శారీ ప్రింట్ అంతా కూడా. అండ్ వన్ సైడ్ బార్డర్లో మీకు బార్డర్ బార్డర్ డిజైన్ కొంచెం పెద్దగా ఉంటుంది వన్ సైడ్ బార్డర్ కాబట్టి. And blouse combination as it ఈస్గా మీకు ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్.
పైట్ చెంగు వన్ మీటర్ వస్తుంది. అండ్ ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎవ్రీ డే ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో బ్లౌజెస్, శారీస్ డిజైన్స్ మీకు చాలా బాగున్నాయి. ఇవన్నీ black and half white Kalamkari printed sari. And ఈ మోడల్లో లాస్ట్ డిజైన్ అండి. So black and half white డిజైన్లో ఇది లాస్ట్ కలర్. అండ్ ఈ శారీ కూడా మీకు యాజ్ టీజ్గా సో బ్లౌజ్ కాంబినేషన్ సేమ్ వస్తుంది. So Kalamkari blouse. And వీటి ప్రైజెస్ కూడా మీకు all over India free shipping ఉంటుంది, సెవెన్ ఎయిటీ రూపీస్. అండ్ ఈ కలంకారీ ప్రింటెడ్స్లోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్. ఇవన్నీ పల్లవి కాటన్ శారీస్. చాలామంది స్పెషల్గా పల్లవి కాటన్ అడుగుతూ ఉంటారు, మాకు పల్లవి కాటన్లో డిజైన్స్ కావాలని. మీకు పల్లవి కాటన్లోనే కలంకారీ డిజైన్ చూపిస్తున్నాము. సో ఎవరైతే కలంకారీ డిజైన్స్ ఇష్టపడుతున్నారో మీకు ప్యూర్ క్వాలిటీ అంటే ఇంకా బ్రాండెడ్ డిజైన్స్ కావాలంటే మాత్రం ఇది మంచి ఆప్షన్ అవుతుంది with baby pink colour combination. వీటిలో బ్లౌజెస్ కూడా మీకు చూడండి ఇలా వస్తుంది. Blouse combination eighty centimetres combination ఉంటుంది. శారీ మాత్రం చాలా క్లాసిక్గా ఉంటుంది. ఇవి లైట్ కలర్స్ వస్తాయి. మీకు లైట్ కలర్స్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇవి చెక్ చేయొచ్చు మీరు. పైట్ చెంగు ఇలా వస్తుంది. వీటి price seven double nine free shipping. And ఇందులోనే లెమన్ ఎల్లో కలర్ అండి. సో ఎల్లోలోనే కొంచెం lemon yellow colour, classic colour ఇది కూడా. అండ్ ఈ కలర్ కూడా మీకు బోర్డర్స్ డిజైన్ శారీలో సేమ్ ఉంటుంది. బట్ శారీలో కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతుంది. శారీ కలర్ని బట్టి మీకు బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. అండ్ పళ్ళు చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి పార్సిల్, ప్రతి కొరియర్ మీ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేదానికి. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మరొక కలర్, సో అంటే బ్రౌన్లో కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది ఈ షేడ్ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే ఇలాగ బ్లౌజ్ కానీ మీకు శారీస్ కానీ కాటన్ మాత్రమే వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను మీకు కాటన్లోనే మీకు భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడు శారీస్ చూపిస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ పల్లవి కాటన్ లైట్ కలర్ కలంకారీ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్. అండ్ ఈ కలర్ మీకు స్కై బ్లూ కలర్ వచ్చింది. స్కై బ్లూ కలర్ కూడా ఈ కలర్ చాలా బాగుంది. వీటిలో మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇందులో పైట్ చింగిలాగా వీటి prices seven double nine free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇవి కూడా కలంకారీ కాటన్ శారీస్, మొత్తం ప్రింటెడ్ కలంకారీ డిజైన్ వస్తుంది హండ్రెడ్ కౌంట్ కాటన్ మీద. వీటిలో మీకు కలర్స్ వస్తాయండి. ఫస్ట్ మీకు చూపించిన designs black and half white designs. And ఇవి మీకు కలర్స్ లైక్ బోర్డర్స్ మీకు రెడ్ కలర్ బోర్డర్స్, శారీ అంతా కూడా ఇలాగ కలర్ డిజైన్, బట్ కలంకారీ ప్రింటే five point five zero metres వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఎయిటీ సెంటీమీటర్స్, మీకు ఎయిటీ సెంటీమీటర్స్ అంతా కూడా డిజైన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. శారీ మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు వన్ మీటర్ వరకు ఇలా డిజైన్. వీటి price seven fifty free shipping. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. ఇవి మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము ఇవి సప్లై చేస్తాము. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వచ్చింది. అండ్ పైచింగ్ చూపిస్తాను.
ఇలా వస్తుందండి. అండ్ ఇంకో కలర్. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, అంటే మీకు బ్రిక్ కలర్ అంటారు కదా, సో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఒకవేళ మీకు ఎనీ డీటెయిల్స్ ఆన్ కలర్స్ కానీ క్వాలిటీ గురించి కానీ మీకు ఇంకా డీటెయిల్స్ డౌట్స్ ఏమైనా ఉన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే రిప్లై కూడా ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. చాలామంది భావనా హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ అడుగుతున్నారు. మీకు లొకేషన్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి సో పండరీపురం దగ్గర Sugali colony, so Ramalayam temple, Markandeya Nagar Ramalayam temple Pandaripuram దగ్గర ఉంటుందండి ఏరియా వచ్చేసి. మీరు ఆటో అడ్రస్కి ఈ అడ్రస్ చెప్పొచ్చు, లేదంటే మీకు డిస్క్రిప్షన్లో Google Maps లింక్ ఉంటుంది, క్లియర్గా అడ్రస్ కూడా ఉంటుంది. ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చెక్ చేసి మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్కి రావచ్చు. అండ్ ఇందులో grey colour combination with yellow colour borders, two borders same వస్తుంది విత్ గ్రే కలర్లో శారీ. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ ఏమండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు పల్లవి కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ డిజైన్ ఈ వీడియోలో లాస్ట్ డిజైన్ అండి. మీకు మొత్తం శారీ అంతా బాటమ్ బార్డర్ కనిపించేదంతా లోటస్ ఫ్లవర్స్ డిజైన్. అంటే బార్డర్ మాత్రం మీకు గ్రే కలర్ సేమ్ బార్డర్ వస్తుంది, బట్ బాటంలో కనిపించే డిజైన్ అంతా లోటస్ ఫ్లవర్స్, అబోవ్ ప్యాటర్న్ అంతా కూడా మీకు peacock designs. So pure Kalamkari design. ఇది కూడా మీకు మీకు ఇష్టమైన పల్లవి కాటన్స్లోనే బ్రాండెడ్లో సో మంచి క్వాలిటీలో కావాలి ఖచ్చితంగా మాకంటే మాత్రం ఈ శారీ నేను మీకు సజెస్ట్ చేస్తాను. విత్ బ్లౌజ్ కూడా మీకు opposite combination eighty centimetres dot printed blouse వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ వరకు సేమ్ బార్డర్ కాంబినేషన్. వీటి price seven double nine free shipping. ఇందులో కలర్స్ చూడండి, వీటిలో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. వీటిలో మెయిన్గా మీరు అడుగుతున్న బోర్డర్సే స్మాల్ బోర్డర్స్ చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే స్మాల్ బోర్డర్స్ ఎక్కువగా ఆఫీస్ వేర్కి ప్రిఫర్ చేస్తున్నారు. మీకు ఆఫీస్ వేర్ కూడా ఇవి యూజ్ చేయొచ్చు, క్వాలిటీ బాగుంటుంది, ప్రీమియం లుక్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. పళ్ళు చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి, అంటే శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ మీకు ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. Light biscuit colour sari with green కలర్లో కూడా కొంచెం light green combination border. And ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ మెయిన్గా బ్లౌజ్ పాయింట్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ ఎయిటీ సెంటీమీటర్స్లో వచ్చింది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination with pink colour border వచ్చిందండి. శారీస్ వీడియోలో చూపించిన ప్రతి శారీ మీకు క్వాలిటీ, కలర్స్, డీటెయిల్స్ అన్నీ చాలా బాగున్నాయి. అందుకే ఈ వీడియోలో శారీస్ మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మీకు నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు seven double nine rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలంకారీ డిజైన్స్ విత్ పల్లవీలో కూడా చూపించాను, పల్లవి కాటన్స్లో కూడా మీకు కలంకారీ డిజైన్స్ చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. Thanks for watching.